Indian Railways IRCTC Centre for Railway Information Systems CRIS సహకారంతో జూలై 2025లో రైల్ వన్ యాప్ను ప్రారంభించింది. ఇది అనతి కాలంలోనే లక్షలాది మంది ప్రయాణికులకు ఇష్టమైన మొబైల్ యాప్గా మారిపోయింది. భారతదేశ అధికారిక రైల్వే సూపర్ యాప్గా రూపొందించబడిన ఈ యాప్ అనేక పాత యాప్ల సేవలు అంటే IRCTC Rail Connect, UTS online mobile, Rail Madad, NTS National Train Enquiry System, e catering ప్లాట్ఫామ్లు వంటివి విభిన్న సేవలను ఉపయోగించడానికి సులభమైన ఒకే ఒక్క ప్లాట్ఫామ్ పైకి తీసుకొచ్చేసింది. ఈ యాప్ బుకింగ్, ట్రాకింగ్, ఫుడ్ ఆర్డర్లు, ఫిర్యాదుల రీఫండ్ల కోసం వివిధ అప్లికేషన్ల మధ్య మారే ఇబ్బందిని తొలగిస్తుంది. ఇక ఆండ్రాయిడ్, ఐఓఎస్ రెండిట్లోనూ ఉచితంగా అందుబాటులో ఉన్న రైల్ వన్ MPIN biometric authentication లేదా రైల్ కనెక్ట్ UTS నుండి ఇప్పటికే ఉన్న ఆధారాల ద్వారా సింగిల్ సైన్ ఆన్ SSOకి మద్దతిస్తుంది. మెరుగైన భద్రతా యాక్సెస్ కోసం ఇది multi language support, small installation size, end to end encrypted లావాదేవీలను కూడా అందిస్తుంది. ఇక రిజర్వ్ చేయబడిన టిక్కెట్లు అంటే తత్కాల్, ఇతర కోటాలు సహా అన్రిజర్వ్ చేయబడిన టిక్కెట్లు, ప్లాట్ఫామ్ టిక్కెట్లు, సీజన్ టిక్కెట్లు సులభంగా బుక్ చేసుకోవచ్చు. ఈ యాప్ ప్లాన్ పై జర్నీ విభాగం ద్వారా రూట్, సమయం, తరగతి లేదా రైలు పేరుతో సెర్చ్ చేయడానికి, అవైలబిలిటీని తక్షణమే సెర్చ్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. యాప్ ద్వారా డిజిటల్గా రిజర్వ్ చేయబడిన టికెట్లను బుక్ చేసుకోవడం వల్ల 3% తగ్గింపు లేదా కొన్ని జోన్లలో అయితే క్యాష్ బ్యాక్ కూడా లభిస్తుంది. నగదు రహిత చెల్లింపులు, డిజిటల్ స్వీకరణను సైతం ప్రోత్సహిస్తోంది. మీ రైలు ప్రస్తుత స్థానం, స్టేషన్లలో అంచనా వేసిన రాక మరియు బయలుదేరే సమయం, ప్లాట్ఫామ్ నంబర్, ఆలస్యం, రన్నింగ్ స్టేటస్ గురించి ఖచ్చితమైన రియల్ టైం సమాచారాన్ని పొందవచ్చు. ఇక my bookings విభాగం ప్రత్యక్ష PNR నిర్ధారణ, బర్త్ లేదా సీటు కేటాయింపు, ప్రయాణ ఆఫ్ డేట్స్, కోచ్ స్టేటస్, పూర్తి బుకింగ్ హిస్టరీని కూడా అందిస్తుంది. యూజర్లు వివిధ పోర్టళ్లను సందర్శించాల్సిన అవసరం లేకుండా క్యాన్సిలేషన్స్ ను పర్యవేక్షించవచ్చు. ఇక రిఫండ్ కోసం ఫైల్ చేయవచ్చు. రిఫండ్ స్టేటస్ ను కూడా ట్రాక్ చేయవచ్చు. మీరు ప్రయాణించేటప్పుడు IRCTC ఆమోదిత విక్రేతల నుండి ఆహారాన్ని నేరుగా మీ సీటు వద్దకు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ యాప్ నుండి మెనూలను బ్రౌజ్ చేయడం, ఆర్డర్లు ఇవ్వడం, డెలివరీ స్టేటస్ను ట్రాక్ చేసుకోవడం, ఫిర్యాదు, సూచన లేదా అత్యవసర అభ్యర్థనను త్వరగా దాఖలు చేయొచ్చు. మీ ఫిర్యాదు స్టేటస్ను రియల్ టైంలో ట్రాక్ కూడా చేయొచ్చు. శుభ్రపరచడం, క్యాటరింగ్ లేదా భద్రత వంటి సమస్యలకు త్వరితగతిన పరిష్కారం కూడా లభిస్తుంది.